హాయ్ అండి అందరికీ. Karthika deepam serial గురించి అయితే మాట్లాడుకుందాము. అసలు జోష్ణ చేసిన బండారం మొత్తం బయట పెడదామనుకున్న కార్తీక్ ఇంకా అలాగే శ్రీధర్కి అది తెలుసుకుంటుందన్నమాట. ఇంకా నేను చేసిన బండారాన్ని బయట పెట్టబోతున్నారు, ఎలాగైనా తాత నన్ను మెడలు పట్టి బయట గెంటేస్తాడు, ఇంకా ఆస్తి మొత్తం అసలు నాకు రాదు అని అనుకున్న జోష్ణ ఎంత మూర్ఖంగా ఆలోచించి కార్తీక్ని ఇంకా శ్రీధర్ని అయితే జైలు పాలైతే చేస్తుంది. దానికి కార్తీక్ ఎట్లాంటి సమాధానం ఇచ్చిండంటే గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. అసలు జోష్ణ పని కథం అయినట్టుగానైతే ఇంకా కార్తీక్ అయితే అట్లాంటి దెబ్బ ఇచ్చాడు జోష్నాకి. మంచి గట్టి సమాధానమే ఇచ్చిండు. ఎలా ఇచ్చాడో, అసలు జోష్ణ ప్లాన్ ఏం చేసింది, అసలు శివన్నారాయణ ఏం చెయ్యనున్నాడు జోష్ణని, అసలు జోష్ణ కుట్రలు మొత్తం బయట పెట్టిన తర్వాత జోష్ణ పరిస్థితి ఏంటి, అలాగే సుమిత్రకు మాత్రము బ్లడ్ నోట్లో నుంచి పడుతుంది కాబట్టి అది అసలు సుమిత్రకు ఎట్లాంటి ఆపతుంది. అప్పుడు ఇంకా జ్యోతిష్కుడు వచ్చి చెప్పాడు కదా, మీ ఇద్దరు జాగ్రత్తగా ఉండండి, మీకు చాలా ప్రమాదం ఉంది అని చెప్పేసి. అది ఇదేనా, అసలు ఏం జరగనుంది, సుమిత్ర ప్రాణాలకు ఏమైనా గండం ఉందా, సుమిత్రకు ఏమైనా జరగనున్నదా, అసలు దీపాకి ఇంకా దశరథకే తెలుసు, ఇంకా కార్తిక్ కూడా చెప్పనున్నారు ఆ విషయం. అసలు కార్తిక్ ఏం చెయ్యనున్నాడు, అక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఇక్కడ ఈ ప్రాబ్లమ్స్ మొత్తం ఒకేసారి అయితే నెత్తి మీదనైతే పడ్డాయి. అసలు ఈ ప్రాబ్లమ్స్ మొత్తం గట్టెక్కించి ఇంకా జోష్ణ పని పట్టి రోజు ఆలస్యం సమయం కూడా రానే వచ్చేసింది. ఏం ఆలస్యం చేయకుండానైతే ఇంకా వీడియోలకైతే వెళ్దాము. చాలా చాలా ఇంట్రెస్టెడ్గా చాలా సూపర్గానైతే ఉంటుంది వీడియోనైతే. ఇక శివన్నారాయణ కూడా జోష్ణ ఎట్లాంటి ఎత్తుగడలు వేసినా కానీ జోష్ణ మాటలు నమ్మకుండానైతే ఇక శివన్నారాయణ కూడా ఏం చేసిండో కూడా చూసేద్దాం మనమైతే. ఇంకా అసలు ఒక మూర్ఖురాలి ప్లాన్ ఎలా ఉంటుంది, ఆ మూర్ఖురాలి నుంచి మనం ఎలా బయట గట్టెక్కాలి, ఇది రియల్ లైఫ్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా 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 మంది ఉన్నారు సమాజంలో. వాళ్ళ నుంచి కూడా మనం ఎలా బయటపడాలో కూడా అసలు ఈ వీడియో చూసేసి మీరైతే చాలా చాలా విషయాలు తెలుసుకుంటారైతే అనుకుంటున్నాను. అందుకే ఇంకా మనం ప్రతి ఒక్క అప్డేట్ మంచి చెడులు ఆలోచన విధానము ఎలా ఆలోచించాలి, లైఫ్లో ఎలా ఎదగాలి, లైఫ్లో ఎలా ప్రాబ్లమ్స్ వస్తే తట్టుకోవాలి, ప్రతి ఒక్క సొల్యూషన్స్, అలాగే ఇంకా జరగబోయే ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయి, అసలు చాలా మంచి మంచి మూమెంట్స్ అండి. అస్సలు ఇది ఒక ఎపిసోడ్ చూసి వదిలేసామన్నట్టు కాకుండా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు ఆలోచనీయంగా చేసుకొని మీ లైఫ్లో కూడా చాలా ఉపయోగపడతాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా ఇక్కడనైతే సొల్యూషన్ అనేది అయితే దొరుకుతుంది. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. మీరు ఆఫ్ ఆఫ్ చూసి అస్సలు మీరైతే వదిలేయొద్దు, ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ప్రతి ఒక్క వీడియో చూసి దానికి సాటిస్ఫాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ అవుతారు మీరు. స్టార్టింగ్ చూసి అయితే అస్సలు అప్సెట్ అయితే అవ్వకండి, ఓకేనా? మీకు ఇంకా వీడియోని ఎలా మార్చాలి, ఇంకా ఏ విధంగా చెప్పాలో కూడా నా కింద కామెంట్ చేయండి. లేదా మీకు నేను చెప్పే విధానం మీకు నచ్చితే కూడా ఇంకా లైక్ చేసి ఓకే thank you super అని అయితే పెట్టండి, ఓకేనా? ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే ఇక దీపాకైతే అదే మైండ్లో తిరుగుతూ ఉంటుందన్నమాట. ఎలా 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 అని అసలు సుమిత్రమ్మకి అసలు ఏమైంది ఏమైంది అని చెప్పేసి ఇంకా తనైతే దశరథ చెప్తాడు, నువ్వు ఎవ్వరికి చెప్పకు దీప అని. కానీ అసలు దీప ఊరుకుంటుందా కార్తిక్ చెప్పకుండా? కార్తిక్ దగ్గర అసలు ఏమైనా దాస్తుందా చెప్పు. ఇంకా అలా అన్న తర్వాత తనకైతే అసలు తన వల్ల కాదు. ఇంకా కార్తిక్ మాత్రం కారు తుడుస్తూ ఉంటాడు. అప్పుడే కార్తిక్ దగ్గరికైతే దీప వస్తుంది. వచ్చి బావా బావా అని చెప్పేసి అంటే, ఏంటి మర్దలు కాఫీ తీసుకొని రావచ్చు కదా, నువ్వు అలాగే వచ్చేసావేంటి అని చెప్పేసి అంటే, బావా అసలేం ఫస్ట్ అడిగేదానికి సమాధానం చెప్పు అని అయితే దీప చాలా కంగారు పడుతూ అడుగుతుందన్నమాట. బావా నోట్లో నుంచి అసలు రక్తం ఎందుకు పడుతుంది అంటే కార్తిక్ చాలా భయపడిపోతాడనమాట. వామ్మో దీపక ఏంటి అని చెప్పేసి, ఏంటి నోట్లో నుంచి రక్తం పడడమా అని చెప్పి షాక్ అవుతాడు. నాకు కాదు బావా అని చెప్పేసి అంటే అసలు మరి ఎవరికి అంటే అప్పుడు దీప అంటుందన్నమాట, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇలా మళ్ళీ నన్ను అడుగుతావేంటి అంటే, సరే నువ్వు కంగారు పడగ్గని ఫస్ట్ చెప్పు అసలు ఏమైందో అని చెప్పేసి అయితే కార్తిక్ అంటాడు. అసలు నోట్లో నుంచి బ్లడ్ ఎందుకు పడుతుంది? వాటికి చాలా కారణాలు ఉన్నాయంటే ఏంటి బావా కారణాలు అంటే, నోట్లో ఏదైనా పుండు కావచ్చు, లేదంటే లోపల ఏదైనా ప్రాబ్లం కావచ్చు, అలసం, లేదంటే బ్లడ్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ నోట్లో నుంచి బ్లడ్ పడుతుంది. కార్తిక్ అయితే తనకు తెలిసిన విషయాలనైతే అన్ని చెప్పేశాడనమాట. చెప్పేసరికి అప్పుడు దీప చాలా కంగారులో, అంటే అమ్మకి ఏమైనా వ్యాధి ఉందా? ఇంకా కార్తిక్ అంటాడనమాట, ఏంటి దీప నోట్లో నుంచి రక్తం పడింది అత్తకా? అవును బావా. తను జరిగిందంతా చెప్తుందనమాట. నేను ఇలా ఇల్లు ఊడవడానికని వెళ్తే అమ్మనే తీసుకొని ఊడుస్తాను అని చెప్పింది. ఇంకా తను ఒక్క సిప్పు నూకేసరికి ఇంకా చాలా దగ్గొచ్చేసింది. ఆ దగ్గులో బ్లడ్ కూడా పడింది. చాలా కంగారు పడ్డారు. ఇంకా నాన్న కూడా అసలు ఎవరికి చెప్పొద్దని చెప్పారు, కానీ నీకు చెప్పకుండా నేను ఎలా ఉంటాను బావా చెప్పు. ఇంకా కార్తిక్ అయితే అప్పుడే గుర్తొస్తుందనమాట. అంటే గురువుగారు చెప్పిన గండం ఇదేనా, ఇద్దరు భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండండి అన్నారు, అత్తకి నా గండం వచ్చేది అని అయితే పాపం చాలా షాక్ అయిపోతాడనమాట. ఇంకా ఆ షాక్లోనే ఉండిపోతాడు కార్తిక్ అయితే. అప్పుడు దీపనైతే చాలా టెన్షన్తో, బావ ఏం మాట్లాడవేంటి బావ, అమ్మకేమన్నా అవుతుందా? ఎందుకు అవుతుంది దీపా, నువ్వు కంగారు ఎందుకు పడుతున్నావు అంటే, బావ నువ్వే కదా అన్నావు ఒంట్లో ఏదైనా వ్యాధి ఉంటేనే నోట్లో నుంచి బ్లడ్ వస్తుందని చెప్పేసి. అప్పుడు కార్తిక్ అయితే కవర్ చేశాడనమాట, నోట్లో గాయాలున్నా కానీ పడుతుందని చెప్పి అన్నాను కదా, అమ్మని చూస్తే అస్సలు అనిపించట్లేదు బావా నాకైతే అంటే కార్తిక్ మళ్ళీ కవర్ చేశాడనమాట. నాకు పొద్దున బ్రష్ చేసుకునేటప్పుడు కూడా నా నోట్లో నుంచి బ్లడ్ పడింది, చిగుర్లు అదేంది చిగురులో నుంచి బ్లడ్ వచ్చి అలా అంటే నాకు రోగం ఉన్నట్టేనా? అప్పుడు దీప అంటే దీపకు అర్థమైపోతుంది అనమాట, బావా నువ్వు కావాలనే మాట మారుస్తున్నావు, నువ్వు ఒట్టి మనిషివి కాదు మర్దలా, కంగారు పడకు అని చెప్పేసి అంటే దీప అసలు నేను అడిగిన దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు? కార్తీక్ అంటాడనమాట, కడుపుతో ఉన్నప్పుడు ఎక్కువ భయాలు ఎక్కువ టెన్షన్లు అస్సలు పడవద్దు, అదే నేను చెప్తున్నా నీకు అర్థం కావట్లేదు అంటే అసలు అమ్మకి ఏమవుతుందో చెప్పు అసలు బావ ఫస్ట్ నేను అడిగిన దానికి అని చెప్పి చాలా కంగారు పడుతుంది. అప్పుడు కార్తీక్ అంటాడనమాట, ఫస్ట్ మామయ్యతో మాట్లాడదాము, మామయ్య ఏమంటాడో అడుగుదాం, వెళ్దాం పద మామయ్య దగ్గరికి అని అయితే ఇంకా దశరథ దగ్గరికి అయితే వెళ్తారనమాట. దీప అంటుంది, బావ అమ్మకైతే ఏం కాదు కదా బావ అని అంటే అన్నింటికి ఎందుకు కంగారు పడతావు దీప నువ్వు? అప్పుడు దీప చాలా ఎమోషనల్గా అంటుందన్నమాట, ఒక తల్లిని తెలియకుండానే పోగొట్టుకున్నాను, మరొక తల్లిని పోగొట్టుకోలేను బావా, నా తల్లి అమ్మ జవాలి అనారోగ్యంతో చనిపోయిందంట, నేను ఎదిగిన తర్వాత మా నాన్న చెప్పాడు, కానీ మా మేనత్త మాత్రం మా అమ్మను నేనే బలి తీసుకున్నానని అనేది. ఆ మాట మా నాన్న పడనిచ్చేవాడు కాదు, కానీ నాకు కూడా చాలా లోపల బాధ ఉండేది. అదంతా నేను పుట్టినప్పుడు నాకు తెలియకుండానే జరిగిపోయింది. కుబేరుడు మన కన్న తల్లి కాదని మన పెళ్ళైన తర్వాతనే కదా నాకు తెలిసింది. అమ్మ జవాలి నా కన్న తల్లి కాదని తెలిసి తెలిసినా నా మేనత్త మాటలు మాత్రం నా మనసులో అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు నీకు అర్థం అవుతుందా నా భయం? ఇప్పుడు కార్తీక్ అంటే నాకు అర్థం అవుతుంది, కానీ ఏం కాదు, ఒకసారి మనం మామయ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము, మామయ్య ఏమంటాడో అడుగుదాం. ఇక దీప అసలు కార్తీక్ చెప్పేది వినోద్, ఇంకా ఆపుతూనే ఉంటుంది తనని. ఆపి అమ్మ వాళ్ళ ఫ్రెండు ధరణి గారు కూడా అన్నారు హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకో అని, గుర్తుందా బావ నీకు? ఇప్పుడు కార్తీక్ అంటాడు, అన్నీ నాకు గుర్తున్నాయి మరదలా, ఒకసారి అయితే మనం మామయ్య గారితో మాట్లాడదాం పదా నడు అని చెప్పి ఇంకా దీపనైతే తీసుకొని వెళ్తాడు. ఇంకా పాపం దశరథనైతే అదే టెన్షన్లో అదే బాధలో ఇంకా అలాగే నిల్చుని చాలా ఎమోషనల్ అయి బాధపడుతూ ఉంటాడు. ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటాడనమాట. సుమిత్ర ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు, అలాగే నిద్రల నుంచి లేవకపోవడం ఉన్నప్పుడు ఇదంతా నీరసం దీనికే కారణం ఉన్నట్టుందని అయితే అనుకుంటాడు. అప్పుడు ఇంకా దశరథ అంటాడనమాట, దీప ప్రెగ్నెన్సీగా ఉండడం ముందు కన్నానే మీ అత్త ఆరోగ్యం బాగాలేదురా, ఏంటి సుమిత్ర నీరసంగా కనిపిస్తున్నావు, ఏమైంది అని చెప్పేసి. పూజలు ఉపవాసాలు అని చెప్పిందిరా, నేను కూడా అదే నిజమనుకున్నాను. మీ ఇంటికి వచ్చినప్పుడు కూడా డాక్టర్ ధరణి గారు కూడా చెప్పారంట హాస్పిటల్కి వచ్చి ఒకసారి టెస్టులు చేయించుకోమని చెప్పి. వింటే కదా అసలు, ఇప్పుడు సింకులో పడ్డ రక్తం చూసి లేనిపోని భయాలు మొదలయ్యాయి అని ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటుంటే అప్పుడే ఇంకా సుమిత్ర కూడా అక్కడి నుంచి వస్తుందన్నమాట. నేను ఏమని అర్థం చేసుకోవాలరా? ఇంకా కార్తీక్ అంటాడు అప్పుడే, ఇంకా ఏం అర్థం చేసుకునేది ఏం లేదు మావయ్య, ఇప్పుడు వెంటనే అత్తయ్యని హాస్పిటల్ తీసుకొని వెళ్ళు అనేసరికి ఇంకా అదైతే సుమిత్ర విని అయితే దగ్గరికి వస్తుంది. ఏ కార్తీక్ హాస్పిటల్కి ఎందుకురా? వీళ్ళైతే టెన్షన్ పడిపోతారనమాట, వామ్మో విన్నదా ఏంటి అని చెప్పేసి. నిన్నేరా అడిగేది, వెంటనే అత్తయ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళమనని చెప్పి మీ మామయ్యతో అంటున్నావు. కార్తీక్ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అయినా కానీ మీరు అందరు ఇక్కడ మీటింగ్ పెట్టారేంటి? ఏం లేదత్తా, నువ్వు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోమని చెప్తున్నాను. నేనా? నాకేమైందిరా? అప్పుడు కార్తీక్ ఏం చెప్పాలో అర్థం కాక చాలా టెన్షన్తో, నువ్వంటే నువ్వు కాదత్తయ్య, ఇద్దరు కలిసి వెళ్ళి చేయించుకోవాలి. సుమిత్రనైతే అసలు ఏం వినదనమాట. నేను ఇంత హెల్తీగా ఇంత ఆరోగ్యంగా ఉన్నాను, ఏమీ లేకుండా ఎందుకు టెస్టులు చేయించుకోవాలండి అని అంటే, ఇంకా అప్పుడు దశరథ అంటాడు, ఏంటి ఏం లేకున్నా సరే ఆరు నెలలకు ఒకసారి టెస్టులు చేయించుకోవాలి ఒక వయసు వచ్చిన తర్వాత అయితే అంటాడనమాట. అన్న తర్వాత ఎందుకు వెళ్ళాలి, మనం ఇంత హెల్తీగా ఇంత ఆరోగ్యంగా ఉన్నాం కదా, ఉన్న ఎందుకు బొక్క డబ్బులు, నాకు తెలుసులే మా ఫ్రెండ్ ధరణి మీకు ఫోన్ చేసిందా? అప్పుడు దశరథ అంటాడు, ఎవరో చెప్పారని కాదు సుమిత్ర, అర్థం చేసుకో. అప్పుడు సుమిత్ర అంటది, నిజానికి టెస్టులు చేయించుకోవాల్సింది నేను కాదు దీప. ఏ దీప, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, నీ ఆరోగ్యం ఎలా ఉందో అని చెప్పి టెస్టులు చేయించుకోమని చెప్పాను కదా. అప్పుడు దీప చాలా బాధలో అంటుందన్నమాట, నేను టెస్టులు చేయించుకున్నాను అమ్మాయి గారు, మీరు కూడా టెస్టులు చేయించుకోండి. ఏంటి నువ్వు కూడా వీళ్ళలానే మాట్లాడతావేంటి? అప్పుడు దీప అంటుంది, మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు. అప్పుడు సుమిత్ర అంటుంది, నీరసం అనేది నా ఒంట్లో లేదు, మీ చూపుల్లో ఉంది. నేను ఇంట్లో నుంచి వెళ్ళి తిరిగి వచ్చినప్పటి నుంచి మీకు నా మీద చాలా ప్రేమ ఎక్కువైపోయింది. ఏం కావాలి అమ్మగారు అని దీప. ఏంటత్తయ్య అలా అని వీడు, హాస్పిటల్కి వెళ్దామని మీరు, మీ ప్రేమతో ఏమీ లేని నన్ను పేషెంట్ని చేస్తున్నారు. దశరథ అసలు ఎలా చెప్పాలి ఎలా ఒప్పియాలో అర్థం కావట్లేదు. అది కాదు సుమిత్ర, మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిందే, టెస్టులు చేయించుకోవాల్సిందే. ఎందుకండి అని చెప్పేసి అంటే ఇంకా దీపనైతే నిజం చెప్పాలనుకుంటుందనమాట. మీరు ఇందాక దగ్గినప్పుడు అనేసరికి ఇంకా కార్తీక్ అండ్ దశరథనైతే ఆపేస్తారు, చెప్పొద్దు అని చెప్పేసి కవర్ చేస్తాడనమాట దశరథ. దీప దగ్గు రావడము సహజమేనమ్మా. అప్పుడు సుమిత్రకైతే డౌట్ వస్తుంది, దీప ఏదో చెప్పబోతుంటే మీరెందుకు ఆపుతున్నారు తనని? ఏం లేదు సుమిత్ర అంటే నిజం చెప్తారా లేదా? కార్తీక్ కూడా అంటాడు, అప్పుడు ఏం లేదని చెప్తున్నాడు కదా అత్తయ్య అంటే, మీ మామయ్య అన్నీ నా దగ్గర దాస్తారా, ఏది నిజం చెప్పండి నాకు అంటే. అప్పుడు కార్తీక్ అంటాడు, అది నీకోసమే కదా అత్తయ్య అంటే, అంత దయాల్సిన అవసరం ఏంటిరా, నువ్వంటే మామయ్యకి ప్రేమ అత్తయ్య, అందుకే నీ విషయంలో చిన్నది ఏదైనా జరిగిందంటే తట్టుకోలేడు తను. అప్పుడు సుమిత్ర అంటే నాకేం జరగదురా అంటే, అయితే మీరు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోండి. ఇంకా సుమిత్రకు చాలా చిరాకు వస్తుంది అనమాట. అసలు నేను ఎందుకు వెళ్ళాలి, ఎందుకు అసలు టెస్టులు చేయించుకోవాలి అంటే, ఇంకా దశరథకి ఏం చేయాలో అర్థం కాక, నా కోసం సుమిత్ర, నా హెల్త్ బాగాలేదు, నాకు చాలా నీరసంగా ఉందని అనగానే ఇంకా సుమిత్ర ఇంకా తన పైన ప్రేమ చూపిస్తుంది అనమాట. ఏమైందండి, ఏమైంది ఏమైంది అసలు నీకేమైందండి ఏమైంది అంటే, ఏం లేదు సుమిత్ర చాలా నీరసంగా ఉంది అని చెప్పేసి. ఇంకా అప్పుడే కార్తీక్ అంటాడనమాట, వెంటనే అత్తయ్యని తీసుకొని వెళ్ళి టెస్టులు చేయించమని చెప్పింది గిందికే అత్తయ్య అని చెప్పేసి అంటే, ఈ మాట ఇప్పుడు చెప్తావా, అప్పుడే చెప్పొచ్చు కదా, నడవండి వెళ్దాం వెళ్దాం నడవండి అని అన్న తర్వాత ఇంకా మళ్ళీ అంటుందన్నమాట, ఏమండి మామయ్య గారికి చెప్పకండి నీకోసం టెస్టులు అని చెప్పి, నా కోసం అని చెప్పి చెప్పండి, నా హెల్త్ బాగాలేదని చెప్పి చెప్పండి, నేను మొహం కూడా డల్గా పెడతాను, లేదంటే మీకని చెప్తే మామయ్య చాలా కంగారు పడిపోతాడు, టెన్షన్ పడతాడు అని అనేసరికి ఇంకా వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారనమాట. అసలు అసలు నీకు నీకే హెల్త్ బాగాలేదు, అసలు నేను నీకోసం చెప్తే నువ్వు ఎలా చెప్తున్నావు అని చెప్పి చాలా ఎమోషనల్గా అయిపోతారనమాట. ఇంకా అలానే అయితే ఇంకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా కార్తీక్ ఇంకా దీప్ ఇద్దరు మాట్లాడుకుంటారు. చూసావా బావా, అమ్మకు నాన్నకు ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో అసలు వాళ్ళకి. ఇంకా మళ్ళీ తనకి ఏమో అంటేనేమో వద్దన్నది, ఇప్పుడు నాన్నకి హెల్త్ బాగాలేదు అనగానే నడవండి నడవండి అని చెప్పేసి అంటుంది. మళ్ళీ మా తాతయ్య గురించి కూడా ఎంత ఆలోచిస్తుంది చూడండి. అసలు ఎందుకు కదా, అసలు ఎంత ప్రేమ ఉంది కదా వీళ్ళిద్దరి మధ్యలో. చూసావా బావా, అమ్మ టెస్టులు చేయించుకోమంటలేదని చెప్పి నాన్నకి ఏదో హెల్త్ ఉందని చెప్పేసి హెల్త్ బాగాలేదని నాన్న టెస్టులు చేయించుకుంటా అని చెప్పాడు. అసలు అమ్మకి ఏదో అవుతుందనే చెప్పే టెన్షన్ కన్నా నాన్నకి ఏమైపోతుందో అనే టెన్షన్ ఎక్కువగా ఉంది బావా. నాకైతే చాలా టెన్షన్ పడుతున్నాడు నాన్న, అసలు ఏం కావద్దు అని చెప్పేసి అంటే ఏం కాదు మర్దలా, చెప్పాను కదా ఏం కాదని, మంచి పోయి మంచి వస్తారా, టెస్టులలో కూడా ఏం వెళ్ళదు, నువ్వు అస్సలు టెన్షన్ పడకు, నువ్వు ఊరికే దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చోకు, వెళ్ళారు కదా హాస్పిటల్కి వస్తారు కదా, ఏం కాదు అని చెప్పి వస్తాడు చూడు మామయ్య, నువ్వు అస్సలు టెన్షన్ పడకు, నువ్వు వెళ్ళి వంట చేసుకో, నేను బయటకు వెళ్ళి కారు క్లీన్ చేస్తాను అని చెప్పి అయితే ఇంకా అంటాడనమాట. అన్న తర్వాత అప్పుడు దీప చాలా ఏడ్చుకుంటూ ముత్యాలమ్మ అసలు మా అమ్మకి ఏం కాకుండా చూడు ముత్యాలమ్మ అని చెప్పి చాలా వేడుకుంటుంది, ఏడ్చుకుంటూ ఎమోషనల్ అవ్వుకుంటూ. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా డాక్టర్ అయితే టెస్టులు తీసుకొచ్చిస్తాడనమాట. ఇచ్చిన తర్వాత మేడం వెళ్ళండి మీరు టెస్టులు చేయించుకోండి అంటే, నేను కాదు మా ఆయన, ఏమండి వెళ్ళండి ఈ టెస్టులన్నీ చేయించుకోండి అని అంటే, మీ మీ ఆయన కాదండి మీకు టెస్టులు చెప్పేది, మీరు వెళ్ళి చేయించుకోండి అంటే, నాకెందుకు మీ ఆయన కదా చేయాల్సింది అని అంటే, మీ ఆయనకు నేను చేస్తాను, మీరు కూడా వెళ్ళి చేయించుకోండి, ఇద్దరికి చేస్తాను అని అయితే డాక్టర్ చెప్తాడనమాట. ఇంకా సుమిత్ర బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా దశరథ డాక్టర్ ఇద్దరు మాట్లాడుకుంటారు. చెప్పాను కదా డాక్టర్ ఫోన్లో అన్నీ మీకు, తనకైతే అసలు తెలియొద్దు, అసలు చెయ్యండి నార్మల్గానైతే, ఇంకా నాకు చేస్తున్నట్టుగా కూడా తనకు చెప్పండి, ఇంకా నాకు కూడా చెయ్యండి అని చెప్పేసి అంటే, ఓకే నేను చేస్తున్నట్టుగా నీకు చెప్తాను కానీ తనకైతే ఏం చెప్పకండి మీరు అని అయితే చెప్తారనమాట. ఇంకా టెస్టులు వచ్చిన తర్వాత చూద్దాంలే ఏమొస్తుందో అని అయితే అనుకుంటారు. ఇంకా తనకైతే చాలా టెస్టులు చేస్తారనమాట. పాపం దశరథనైతే చూసుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యి ఏడుస్తూ ఉంటాడు. అసలు సుమిత్రకి ఏమవుతుందో ఏమో, అసలు సుమిత్రకి ఏం ప్రాబ్లం అని బయటపడుతుందో ఏమో, అసలు సుమిత్రకి ఏదైనా రోగం ఉందని చెప్తే అసలు దశరథ తట్టుకోగలడా, అసలు దీప శ్రీధర్ అలాగే ఇంకా రాజేంద్ర వీళ్ళందరూ అసలు ఏం చేయనున్నారు, కార్తిక్ కూడా అసలు సుమిత్రకి అసలు ఏం జరగనుంది టెస్టులు అయిన తర్వాత తెలుస్తుంది. అసలు చాలా బాధలో ఉన్నారు. ఇంకా అక్కడనైతే వాళ్ళేమో వాళ్ళ బాధల వాళ్ళు ఉన్నారు. ఇంకా ఇక్కడనేమో ఇంకెవరికి శివనారాయణకైతే పోలీస్ స్టేషన్ నుంచి అయితే ఫోన్ వస్తుందన్నమాట, ఇట్లా శ్రీధర్ని పట్టుకెళ్లారు అని చెప్పేసి. ఇంకా శివనారాయణ చాలా కోపంగా మాట్లాడుకుంటూ ఫోన్ పెట్టేసి నేను వస్తున్నాను, ఎవరాళ్ళు అలా చేసింది అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ హాల్లోకి అయితే వస్తాడు. ఇంకా జోష్ణ ఇంకా ఎవరు పారు అయితే ఇంకా దెబ్బ దెబ్బ పైనుంచి అయితే కింది కురుకొస్తారనమాట. కురుకొచ్చేసరికి కార్తీక్ ఇంకా దీప అందరూ వచ్చేస్తారు. అప్పుడే పారు అంటదనమాట, ఏం జరిగిందండి అని ఏం తెలియకుండా. అప్పుడు ఇంకా దీప వచ్చి అయితే ల్యాప్టాప్ తీసుకొని వస్తుంది. సమాధానం నేను చెప్తాను గ్రాని చూడు అని చెప్పేసి అంటే, అప్పుడు శివనారాయణ అంటాడు, నీకేం తెలుసు, అప్పుడు ఇంకా జోష్ణ ఇంకా చాలా కవర్ చేస్తుంది అనమాట. సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ తాత, మన ఆఫీస్ దగ్గర ఏం జరిగిందో నువ్వే చూడు. అప్పుడే జోష్ణ అంటుందన్నమాట కార్తీక్ రాగానే, రా బావా ఇది నువ్వు కూడా చూడాలి అని చెప్పేసి. ఇంకా అప్పుడు దీప అంటదనమాట, ఏమైందండి అనగానే ఏమో నాకు కూడా తెలియదు అని చెప్పి కార్తీక్ సైగా చేస్తాడు. అప్పుడు జోష్ణ అంటదనమాట, మీ ఎందుకు మీ బావని అడుగుతున్నావు, ఇక్కడికి రా, వచ్చి తూ సూద్దురా, నువ్వు కూడా అందరి కళ్ళతో చూడండి ఏం జరుగుతుందో, ఈ క్రెడిట్ మొత్తం నీకే ఇవ్వాలి దీప, రా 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 రా. ఇప్పుడు పారు అంటదనమాట, ముందు అది ప్లే చేయవే, ఆ టెన్షన్తో నేను చేస్తున్నాను ఏందో ఏమో అని. ఇంకా అందులోనైతే ఉంటుందన్నమాట. ఇంకెవరిని అది శ్రీధర్ని ఇంకా కాశీని అయితే ఇంకా పోలీసులు అరెస్ట్ చేసింది తీసుకెళ్ళింది అయితే ఉంటుందన్నమాట. అది చూసి అసలు షాక్ అయిపోతారు, ఏంటి నాన్నని పోలీసులు పట్టుకెళ్ళడం ఏంటి అని చెప్పేసి. ఇంకా దీప కూడా అంటది, ఏంటి మామయ్యని పోలీసులు పట్టుకెళ్ళడం ఏంటి అని చెప్పేసి. అప్పుడు జోష్ణ అంటది, ఎందుకు దీప ఎందుకో అని చెప్పి తెలుసుకోవాలంటే కొంచెం మీడియా వాళ్ళు చెప్పేది కూడా విను దీప వినిపిస్తుంది అనమాట. ఎంతో పేరున్న జోష్ణ రెస్టారెంట్ ప్రజల ఆరోగ్యంతో ఇప్పుడు చెలగాటం ఆడుతుంది. ఫుడ్ డ్రగ్ ద్వారా సప్లై చేస్తున్న కల్తీ ఆహారాన్ని తిని చాలామంది అనారోగ్యం పాలయ్యారు, అస్వస్థకి గురి అయ్యారని ఎస్ఐ గారు ఇప్పుడే చెప్పారు. వాళ్ళలో కొంతమంది ప్రస్తుతం ఇప్పుడు హాస్పిటల్లో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు. పూర్తి బాధ్యత నాది అని సీఈఓ శ్రీధర్ గారు అన్నారు. పోలీసులకి లొంగిపోయాడు. దయచేసి ఎవరు జోష్నా ఫుడ్ దగ్గర ఫుడ్ తినకండి, అది ప్రాణానికే ప్రమాదం. అసలు షాక్ అయిపోతారు. షాక్ అయ్యి అసలు ఏం జరుగుతుంది బావా? అప్పుడు ఇదంతా జోష్నానే చేసిందని చెప్పి అసలు కార్తీక్ శివనారాయణకి దీపక్ అసలు తెలిసిపోతుందా? ఇంకా ఏం తెలియనట్టుగా ఇంకా కార్ ఎవరు ఇంకా శ్రీధర్ ఇదంతా చేసినట్టుగా చూస్తే తెలియట్లేదా దీప? ఇంకా ఏం జరిగిందని ఎందుకు అడుగుతున్నావు? జరిగింది తప్పు మొత్తం నా వల్లనే అని చెప్పి కంపెనీ సీఈఓ శ్రీధర్ గారు ఒప్పుకోవడం అన్నది వినిపించలేదా నీకు? పోలీస్ ఆయనని అరెస్ట్ చేశారు. ఇప్పుడు కార్తీక్ అంటాడు, మా నాన్న తప్పు చేయడం ఏంటి? అప్పుడు జోష్ణ చాలా ఘోరమైన మాటలు అంటదన్నమాట. నిజాయితీ లేని వాడికి అధికారం ఇస్తే ఇలానే ఉంటుంది, తప్పులే చేస్తారు బావా. ఇంకా దీప కూడా చాలా సీరియస్ అవుతుంది అనమాట. ఏం జరుగుతుందో తెలియకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడకు జోష్ణ. ఇంకా జోష్ణ దీప అందరు గొడవ పడతారనమాట. ఇంకా కనిపించట్లేదా ఏం జరగాలి? ఇంకా నువ్వు ఇచ్చింది ఎందుకు పనికిరాని ఐడియా అని నేను ఆ రోజే చెప్పాను, కానీ మా వాళ్ళు నా మాట ఎప్పుడు వింటారని నమ్మరు, వినరు. ఎంతసేపు బయట వాళ్ళకి భజన చేయడమే. ఆహా అద్భుతమైన, ఓహో అద్భుతమైన ఐడియా అని నీ మనసు విన్నా నీ మనసు బంగారి కొండ చప్పట్లు కొడుతూ మరీ పొగిడారు. నీ మొహం చూస్తేనే అసహించుకునే మీ మామయ్య కూడా కొడుకు సీఈఓ పదవి ఇప్పించేసరికి గుంపులో గోవిందయ్యాడు. నీ ఐడియాకి చప్పట్లు కొట్టాడు. నీ ఐడియానే తన స్వార్థానికి వాడుకొని మా కంపెనీ పరువు తీశాడు అని చెప్పి ఇష్టం ఉండట్టుగా నోటికొచ్చినట్టుగా మాట్లాడేస్తుంది. కార్తీక్ అయితే చాలా కోపమయ్యే, జోష్ణ నా తండ్రి ఎట్లాంటి వాడో నాకు తెలుసు. అప్పుడు జోష్ననైతే పెద్ద బాంబేస్తుంది అనమాట. నీ తండ్రి ఎట్లాంటి వాడో తెలుసు కాబట్టే నీ తల్లి వదిలేసింది అని చెప్పి అంటుంది. కానీ నువ్వు చెప్పిన మాటలు విని మా తాత మాత్రం గుడ్డిగా నమ్మేశాడు. మనవరాల్ని పక్కన పెట్టి అల్లుని సీఈఓ చేశాడు. హెడ్స్ ఆఫ్ తాత, నీ జడ్జిమెంట్కి శ్రీధర్ మామయ్య హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. వన్ ఇయర్ నేను కష్టపడి తీ తీసుకురాని పబ్లిసిటీని ఒక్క నిమిషంలో తీసుకొచ్చాడు. ఇప్పుడు సిటీ మొత్తం శివనారాయణ గారికి నిలయంగా ప్రతిష్టగా ఉన్న జ్యోత్స్న రెస్టారెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు. కొంచెం తీస్తేనే పరువు తీశానని చెప్పేసి అన్నారు. అమ్మ కోసం ల్యాండ్ కొంటే కంపెనీ దిల్లు వాడుకోవడం చాలా తప్పన్నారు. మరి కల్తీ ఆహారం సప్లై చేసి రెస్టారెంట్ పరువు తీయడాన్ని దీన్నేమంటారు? అన్ని శివనారాయణకి నమ్మాలి, ఇంకా గొడవలు కావాలి, ఇంకా శ్రీధర్ని గెంటేయాలి అని చెప్పి అయితే ప్రయత్నిస్తుందనమాట. కార్తీక్ మాత్రం అసలు నమ్మని నమ్మడు. ఇవన్నీ మీడియా చెప్పిందంతా నిజమే అని నమ్ముతావా నువ్వు? అప్పుడు ఇంకా పారు కూడా అంటదనమాట, దొంగ దొరికిపోయినాక ఇంకెందుకురా వెనకాల వేసుకొస్తావు? ఏ పారు ఏం మాట్లాడుతున్నావు అంటే ఏంట్రా దీన్నేమంటారా? అప్పుడు కార్తీక్ అంటాడు, కల్తీ అయిందని చెప్పి చెప్తున్నారు కదా మీడియాలో, అది నీకు అర్థం కావట్లేదా? పారు ఇంకా రెచ్చగొడుతుంది అనమాట శివనారాయణని కార్తీక్, రే నువ్వు మీ నాన్న మీ తాతగారి చెవులో పువ్వులు పెట్టండి రైగా, మా చెవుల్లో పెట్టలేరు అనేసరికి ఇంకా దశర ఇంకా శివనారాయణ అయితే ఇంకా చాలా సీరియస్ అయిపోతాడనమాట. పారిజాతం, తప్పు ఎక్కడ జరిగిందో ఎలా జరిగిందో అని నేను ఆలోచిస్తుంటే మీరంతా మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారేంటి? ఇక అప్పుడు పారంటదనమాట, అయ్యో మీరు మరీ ఇంత అమాయకులేంటండి, ఇదంతా అల్లుడు కావాలనే చేసి అన్నట్టు అర్థమవుతుంటే ఇంకా ఆలోచించడానికి ఏముందండి అంటే ఇంకా దీప అంటదనమాట, ఎవరైనా తినే ఆహారాన్ని కల్తీ చేస్తారా? ఇప్పుడు పారు అంటది, చేస్తారు చేస్తారు, ఎందుకో తెలుసా, పగ. అప్పుడు కార్తీక్ అంటాడు, ఎవరికి అసలు పగ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, మీ తాత మీ తాతగారి మీద మీ నాన్నకు పగరా, అల్లుడు తప్పు చేశాడని ఇంట్లో నుంచి బయట గెంటేశాడు కదా, ఆస్తిలో వాటా కూడా ఇవ్వలేదు, ఇదంతా మర్చిపోయి ఉన్నట్టుండు అనుకున్నారు. అన్నీ మనసులో పెట్టుకుని కార్తీక్ గాడి ద్వారా మీకు దగ్గరై ఈ ఇంట్లో అడుగు పెట్టాడు. అమ్మా మంచోళ్ళ నటించి సీఈఓ అయ్యాడు. మీరు ఓడిపోతే చూడాలని మీ పరువు తీయాలని ఎంతోమంది చూస్తున్నారు, వాళ్లతో చేతులు కలుపుంటాడు. జ్యోత్స్న రెస్టారెంట్ మీద జనాలకున్న నమ్మకాన్ని ఎవరో ఇచ్చిన డబ్బులకి తాకట్టు పెట్టుంటాడు. ఇప్పుడు కార్తీక్ అంటాడనమాట, ఏ పారు నిజం తెలిస్తే మాట్లాడు అంటే, పోనీ నీకు తెలుసా బావా అని చెప్పేసి జ్యోత్స్న అంటే, ఏ నీకు తెలుసావే అని చెప్పి ఇంకా దీప దీప కూడా రెచ్చిపోతుంది. పారు రెచ్చిపోతుంది, ఏ నువ్వు నోరు మూసుకోవే అని, నీకు మాట్లాడే అధికారం ఇస్తేనే దిక్కుమాలిన సలహాలు ఇచ్చి ఈ ఇంటి గౌరవాన్ని మంట కలిపేశావు. ఇప్పుడు కార్తీక్ అంట, నువ్వు మా భార్యను అనడానికి సరిపోవు పారు అంటే ఇంకా జోష్ని ఇంకా రెచ్చిపోతాను, బావా నువ్వు కూడా మా గ్రానీని అనడానికి అసలు సరిపోవు. అప్పుడు కార్తీక్ అంటాడు, నువ్వు పూర్తి నిజాలు తెలుసుకొని మాట్లాడు అంటే అప్పుడు జోష్ణ అంటది, నేనుంటే మీ ఆటలు సాగవనే కదా, నన్ను కంపెనీ వ్యవహారాలకు దూరం చేశారు.
అప్పుడు కార్తీక్ అంటాడు, అది నీ చాతగానితనమే. అప్పుడు జోష్ణ అంటది, ఇప్పుడు మీకు చాతన ఏదో ఏదో అందరికి అర్థమయ్యేటట్టు చేశారు కదా. ఇప్పుడు కార్తీక్ అంటాడు, తాత మనం ముందు పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అంటే అప్పుడు ఇంకా వాళ్ళు వెళ్తుంటే ఇంకా జోష్ణ అంటది అనమాట, వెళ్ళాల్సిన అవసరం లేదు తాత, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సింది. శ్రీధర్ మామయ్య చేసిన మోసానికి మనకి ఏ సంబంధం లేదని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చెప్పేయి తాత, అప్పుడే జనాలకి ఎవరు తప్పు చేశారని చెప్పి తెలుస్తుంది, లేదంటే నేరం అందరి మీద పడుతుందంటే ఇంకా శివనారాయణ అయితే నమ్మడనమాట. ఎందుకంటే జోష్ణ కూడా లంగపూకుదే కదా, అందుకే అంటాడనమాట, కొంచెం జర ఆగుతారా, నేను మాట్లాడి నేను ఆలోచించుకునేదాకా, లేదా మీరు మాట్లాడుతూనే ఉంటారా? ఇంకా తాత ఫస్ట్ మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం పాదా అని చెప్పేసి ఇంకా వెళ్తారనమాట. అప్పుడు కార్తీక్ అంటాడు, దీపా నువ్వు ఇక్కడనే ఉండు, నేను వస్తాను, మా నాన్న ఏ తప్పు చెయ్యడు, ఎవరు చెప్పినా నేను నమ్మను అని చెప్పేసి తల మొహాలు చూసుకుంటూ వెళ్ళిపోతాడనమాట. పారు అంటది, చూసావా కార్తీక్ గడికి తండ్రి అంటే ఎంత నమ్మకమో. అప్పుడు జోష్ణ అంటదనమాట, మనసులను రెచ్చగొట్టుట్లో ఫస్ట్ కదా, ఆ మామయ్య చేసిన తప్పుల్లో బావకు కూడా ఎంత ఉందో, అందుకే ఉందేమో గ్రాని, అందుకే అట్లా చేస్తుందండి. ఇక దీప అంటదనమాట, ఈ మాటలని నేను గుర్తు పెట్టుకుంటున్నాను, కోపంగా వెళ్ళిపోతుందనమాట. అప్పుడు పారు అంటది వాళ్ళని, దేవుడు ఉన్నాడే అందుకే మీరు చేసిన పాపాలన్నీ బయటపడుతున్నాయి, జోష్ణ మనకు అవకాశం దొరికింది, వీళ్ళని వదిలిపెట్టకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటారనమాట. ఈ మాటలన్నీ ఇంకా వాళ్ళు రెచ్చిపోతారు, ఇక వచ్చిందే చాయిస్ అన్నట్టుగా కార్తీక్ని, దీపని, ఇంకా శ్రీధర్ని అందరినీ బయటకు ఎలగొట్టాలి, ఇంకా శివనారాయణతో తూ అనిపించాలి వాళ్ళకి, మనమే ఆస్తి మీద నిలబడాలి, మళ్ళీ మనమే కంపెనీకి సీఈఓ కావాలి అని చెప్పి జోష్ణ ప్లాన్ వేస్తుంది. అసలు ఆ ప్లాన్ సక్సెస్ అవుతుందా అసలు లేదా, కార్తీక్ మొత్తం బండారాన్ని బయట పెడతాడా, అసలు ఏం జరగనుంది, అసలు ఏం జరగబోతుంది, అసలు దీప పంతం పట్టనున్నాడా లేదా, అసలు జోష్నానే వాళ్ళని ఇరికించనుందా? ఎన్నటికైనా ఖచ్చితంగా కార్తీక్ మాత్రం అసలు ఊరుకోడు, ఇది జోష్ణ చేసిందని కూడా తెలుసు కార్తీక్కి. ఇంకా చూడు రేపటి రేపటి ఎపిసోడ్లో ఎలా ఉంటుందో. శ్రీధర్ బయటకు వస్తాడు, జోష్ణ లోపలికి వెళ్తుంది పోలీస్ స్టేషన్కి. అసలు సూపర్గా ఉంటుంది ఎపిసోడ్ అయితే, అస్సలు మిస్ అవ్వకుండా. ఇంకా మనం రేపటి ఎపిసోడ్ గురించి అయితే వెయిట్ చేద్దాము. ఈ వీడియోనైతే ఇదనమాట. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then tata, bye bye. Please request మీ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?